హాయ్ అండి, నమస్తే, welcome back to our channel S L S fashion. ఈరోజు వీడియోలో వచ్చేసి ప్రెజెంట్ నేను వేసుకున్నాను కదా ముత్యం వర్క్ sarees. ఇలా చూడండి, సారీ ఎంత మంచిగా వర్క్ వస్తుందా, డ్యూయల్ టోన్లో వస్తుందా, అంటే రెండు కలర్స్లో వస్తాయా, ఫుల్ కలర్స్ ఉన్నాయి. వీటిలో మీకు ఏది కావాలి అన్నా how to order అన్నా సేమ్ ప్రాసెస్. స్క్రీన్ షాట్ చేసేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. సిఓడి ఆప్షన్ లేదు, మనీ ముందుగానే పే చేయాలి. పే చేసిన తర్వాత స్క్రీన్ షాట్ పెట్టండి అండ్ దాంతో పాటుగా ఫుల్ అడ్రస్ పెట్టేస్తే డిస్పాచ్ చేసి ట్రాకింగ్ డీటెయిల్స్ ఇస్తాం. దేని మీకు ప్యాకెట్ రీచ్ అయిన తర్వాత ఒక ఓపెనింగ్ వీడియో చేయండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ వచ్చినా, ఇంకేదైనా ప్రాబ్లమ్ ఉన్నా ఇదే వీడియోలో కనిపిస్తూ ఉంటే మాత్రమే return, otherwise no return no exchange. ఇది ఆర్డర్ ప్రాసెస్ అండి. అండ్ డైరెక్ట్గా మీరు వచ్చేసి తీసుకోవాలి అన్నా తీసేసుకోవచ్చు. అడ్రస్ అయితే తెలుసు కదా, నెల్లూరు డిస్ట్రిక్ట్ కావలి సిటీలో రైల్వే రోడ్లో సెంట్రల్ బ్యాంక్ పైన మన షాప్ ఉంటుంది. ఫస్ట్ నేను జ్యువెలరీ చూపిస్తాను ఎప్పట్లాగే. జ్యువెలరీ వద్దంటే స్కిప్ చేసి sarees దగ్గరికి వెళ్ళొచ్చు. హ్యాండ్ మేడ్ మాల, గుండ్ల మాల, నేనైతే గుండ్ల మాల అంటాను, యాక్చువల్గా అయితే హ్యాండ్ మేడ్ మాల అనమాట. ఇది వచ్చేసి ఇది వచ్చేసి మీకు అందరికీ తెలిసినదే, గోల్డ్లో తెలియని వాళ్ళు ఎవ్వరికి లేరు అనుకుంటాను. ఇది గోల్డ్లో ప్రతి ఒక్కరికి తెలుసు గుండ్ల మాల. అమ్మాయిలకి, అబ్బాయిలకి, పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళకి, అమ్మమ్మలకి, పెద్ద ఎవరికైనా యూజ్ అవుతుంది. ఏజ్తో సంబంధం లేదు, ఎప్పటికీ ఎవర్ గ్రీన్ ట్రెండింగ్ మోడల్ ఇలా వస్తుంది. రూబీ, ఎమరాలు, ముత్యం ఇలా వచ్చేస్తుంది. ప్రైస్ అయితే just five hundred and forty nine rupees free shipping అండి. మైక్రోప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీలో వచ్చేస్తుంది. ఎంత బాగుందో చూడొచ్చు. ఈ గుండ్ల మాలకి ఈ డిజైన్ చూడండి, కార్వింగ్ ఎంత బాగుందో, మంచిగా ఉంది కదా, చాలా బాగుంది. అందులోనే ఇక్కడ గ్రీన్ కలర్ ఇచ్చామా ఎమరాలు, దీని పైన కింద క్యాప్ నీట్గా ఫినిషింగ్ ఇచ్చేసాము. ఇలా హ్యాండ్ మేడ్ అండి ఇది వచ్చేసి. బ్యాక్ సైడ్ కూడా మనకి ఏంటంటే లింక్స్ కూడా ఉన్నాయి. నేను ఇప్పుడు వేసుకున్నది కూడా సేమ్ ఈ డాలర్కి ఎంత బాగుంది, మంచిగా ఉంది కదా, చాలా బాగుందన్నమాట. సో మీకు ఇది కావాలి అంటే స్క్రీన్ షాట్ చేసి పెట్టచ్చు. ఏ డాలర్స్కైనా యూజ్ అవుతుంది, ఏ దానికైనా కూడా మనకి దీనికి యూజ్ అవుతుంది, దీనికి యూజ్ అవ్వదు అనేది లేదు. చాలా బాగుంటుంది మంచిగా. ప్రైస్ అయితే నేను ప్రైస్ అయితే నేను స్క్రీన్ మీద ఇచ్చేస్తున్నాను, ఇలా చూసేసేయండి. ఇప్పుడు నేను వేసుకున్నాను కదా same ear rings, same pendant ఇలా వచ్చేస్తుంది. అచ్చంగా మనం గోల్డ్లో చూపించి చేపించామండి. గోల్డ్ అంటే సిల్వర్లో ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదా, సిల్వర్ గోల్డ్ కోటింగ్, దాంట్లో చూసేసాను. సేమ్ యాజ్ it is కావాలి అని చెప్పి చేపించాను. ఈ డాలర్ అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి నేను జిఆర్టీలో చూసానండి. వాళ్ళు నాకు కాస్ట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ థౌజండ్ చెప్పారు తిరుపతిలో అయితే. సో నేనేంటంటే సేమ్ పిక్ తీసుకొని వచ్చేసి యాజ్ it is చేపించాను. కాకపోతే ఇది నేను చూసింది డిసెంబర్లో, మనం చేయడానికి ఇంత టైం పట్టింది అనమాట. సేమ్ యాజ్ it is రావాలి, నాకు కొంచెం డిఫరెన్స్ వచ్చినా నేను నో అంటాను అనమాట. అందుకని ఇలా ఇంత టైం టేకింగ్ అయింది. ఎంత బాగుంది డిజైన్ చూడొచ్చు, చాలా బాగుంది కదా. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ లుక్ అండి. మంచి వెయిట్ కూడా ఉంది, సూపర్ వెయిట్. అదే గోల్డ్లో తీసుకోవాలంటే ఇంకా అసలు అయ్యే పనే కాదు, అంత వెయిట్ ఉంది ఇది. మంచిగా డాలర్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఎలిఫెంట్, ఎలిఫెంట్ పైన డీటెయిలింగ్ చూడండి ఇక్కడ ఎంత బాగా పైన కండువా అలా వేస్తారు కదా, అదేమంటారో ఇట్లాగా పైన, అది అంత బాగా నీట్గా ఇక్కడ స్టోన్ వర్క్తో వచ్చేసింది. ఇక్కడ వైట్ కలర్ స్టోను, రూబీ ఎమరాల్ తోటి, ఇక్కడ ఎలిఫెంట్ తొండం కానీ, లక్ష్మీదేవి అమ్మవారు కానీ ఎంత నీట్గా, ఇక్కడ కూర్చున్న కలువ పువ్వు కానీ, పద్మం కలువ కాదు పద్మం కానీ, ఈ కింద స్టోన్ వర్క్ మొత్తం ఈ డిజైన్ కానీ, అసలు డీటెయిలింగ్ చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఉంది పైన అంతా కానీ ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ వచ్చేసి ఎమరాల్ రూబీతో హైలైట్ చేపించాను. అండ్ బ్యాక్ సైడ్ కూడా హుక్ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. ఎంత పెద్ద హుక్ వచ్చారంటే ఇలాంటి మాల కూడా ఈజీగా ఎక్కేలాగా పెద్ద హుక్ ఇప్పించేసాను. పెద్దది ఉంటేనే మనకు అన్నిటికీ యూజ్ అవుతుంది, అంటే చిన్న చైన్స్కి పెద్ద చైన్స్కి. అండ్ ఇక్కడ చూడొచ్చు టూ సైడ్స్ మళ్ళీ మనకి ఏమన్నా మాలలు ఉంటాయి కదా అల్లించుకోవడానికి, బ్లాక్ బీడ్స్ కానీ ముత్యం లైన్స్ కానీ పూసల లైన్స్ కానీ అలా అల్లించుకోవాలి, ఒకే దానికి యూజ్ అవ్వాలి అంటే అల్లించుకోవడం కోసం ఇలా లింక్స్ కూడా ఇప్పించేసాను అనమాట. టూ ఇన్ వన్ అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలా యూజ్ చేసుకుంటారు కదా, సో అందుకని ఎలా కావాలి అన్న యూజ్ చేసుకునేలా ఇప్పించాను. చాలా బాగుంది. ఇది మంచి వెయిట్ ఉంది. ఇయర్ రింగ్స్ మాత్రం కొంచెం లైట్ వెయిట్లో కావాలని చెప్పాను. ఇయర్ రింగ్స్ మరీ ఎక్కువ వెయిట్ ఉన్నాయనుకో మనము మొయ్యాలంటే కష్టం కదా, సో అందుకని ఇది చూడండి ఎంత బాగుంది లక్ష్మీదేవి అమ్మవారితోటి టూ ఎలిగెంట్ అండి. ఇంకా డీటెయిలింగ్ అయితే అసలు ఎక్సలెంట్గా ఇచ్చున్నారు, చాలా బాగుంది. మంచి ప్రీమియం క్వాలిటీ, కలర్ వచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. అసలు గోల్డ్ కాదు అని చెప్పినా మనం నమ్మరనమాట, అంత బాగుంది. మనం పెట్టుకున్న లుక్ చూడొచ్చు ఎంత బాగుందో, హెవీ ఉంది, అలా అని చిన్నగా లేదు, మరీ టూ హై హైలైట్గా హెవీగా లేదు, మీడియంగా ఏ ఏజ్ వాళ్ళైనా వేసుకోవచ్చు. పెద్దవి పెట్టుకోమనే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది ఇది, మరి బుజ్జి బుజ్జిగా పెట్టుకునే వాళ్ళకి కూడా చాలా బాగుంటుంది. ఇయర్ రింగ్స్ కూడా ఇలా వేసుకుని వెళ్తే సింపుల్గా క్లాసీగా ఉంటాము, మంచిగా ఎలిగెంట్ అవుతుంది అనమాట. సో ప్రైస్ వచ్చేసి డాలరు ఇయర్ రింగ్స్ అయితే నేను స్క్రీన్ మీద ఇస్తాను, ఓన్లీ మాలది స్క్రీన్ మీద ఇస్తాను. మీకు ఏది కావాలి అంటే అది స్క్రీన్ షాట్ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ ఇంకొకటి అండి, ఇప్పుడు నేను వేసుకున్నాను కదా chain, non chain type simple chain అనమాట. సింపుల్ నెక్ సెట్ అని కూడా అనొచ్చు. ఇంత లెంత్ పెట్టుకోవచ్చు, వద్దు అంటే ఇలా పైకి పెట్టుకోవచ్చు. బట్ నేను ఏంటంటే పైకి వద్దు అని చెప్పి కొంచెం లెందీగా పెట్టుకున్నాను. ఇలా వస్తుంది డిజైన్ వచ్చేసి, చాలా బాగుంది. మంచి బడ్జెట్లో, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో సూపర్ హైలైట్ అండి. చిన్న నెక్లెస్, చిన్న పిల్లలకి పెద్ద వాళ్ళకి ఎవరికైనా చాలా హైలైట్ ఉంటుంది. ఇదైతే రీస్టాక్ అని చెప్పాలి. నేను దగ్గర దగ్గరగా one and half year back తెచ్చాను ఇది. సో చూసి సేమ్ అదే కావాలి అని చెప్పి చాలా వరకు అడిగారనమాట. సో అందుకని మళ్ళీ రీస్టాక్ చేసేసాను. ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారు వచ్చింది, ఇక్కడ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది ఈ డిజైన్. చిన్న బుట్టలు ఇక్కడ ఇక్కడ బుట్టలు వచ్చేసి ఈ బాల్స్ తోటి ఇటు ఇటు పీకాక్ డిజైన్తో చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి సన్నగా నాన్ పట్టి అండి, ఇది చాలా సన్నగా స్నేక్ ఉంటుంది చూడండి, మనకి పాము అంటాం కదా, అలా స్మూత్గా అసలు డిఫరెంట్గా ఉంటుంది. దీన్ని ఏం వాళ్ళకి మనాలో కూడా తెలియదు. ఇలా వచ్చేస్తుంది, చాలా బాగుంటుంది. మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీ, పక్కా బడ్జెట్లో అనమాట. అండ్ చైన్ లింక్స్ కానీ ఈ హుక్ కానీ అచ్చంగా గోల్డ్ ఉన్నట్లే ఉంటుంది. లుక్ వైజ్ అయితే టూ ఎలిగెంట్. ఇలా చూస్తే అర్థమవుతుంది మీకు. ఇలా చూడండి ఎంత బాగుందో, మైక్రో ప్లేటెడ్ ప్రీమియం క్వాలిటీ. మనం పెట్టుకున్న లుక్ అయితే సింపుల్ అండ్ ఎలిగెంట్గా చాలా బాగుంటుంది అనమాట. సింపుల్ బడ్జెట్లో కావాలి అనే వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ చేయొచ్చు. లుక్ వైజ్ సూపర్ అండి. మళ్ళీ సింపుల్ కదా, మనకి లో కాస్ట్ ఉంటుంది కదా, ఎలా ఉంటుంది అనుకోవద్దు. ఎక్సలెంట్ ఉంది డిజైన్ అయితే, మంచిగా ఉంది.
అండ్ ఫస్ట్ వచ్చేసి ఈ శారీ అనమాట. మంచి పిస్తా కలరు, అన్ని లైట్ పేస్టల్ కలర్స్ అండి, కానీ సూపర్ హైలైట్ ఉన్నాయి. మంచి మింట్ గ్రీన్ అంటాం కదా, అలా వస్తుంది. ఇది పీచ్ పింక్ కలర్లో వస్తుంది. వీడియోలో వచ్చే అయితే కరెక్ట్ కలర్స్. ఇన్ కేస్ మన ఫోన్ స్క్రీన్ వైజ్ కొంచెం కొంచెం వేరియేషన్ ఏమైనా రావచ్చు, కానీ వీడియోలో వచ్చేది correct colour. Mint green, peach pink colour. దానికి బ్లౌజ్ కూడా ఇలా వస్తుంది ఫ్లోరల్స్లో. శారీ మొత్తం మంచిగా ముత్యం వర్క్తో వచ్చేస్తుంది. ఇలా చూడొచ్చు ఎంత బాగా ముత్యం వర్క్ ఉంది. ఈ డార్క్ కలర్ వచ్చేసి మింట్ బేబీ పింక్ టైప్ ఉంది కదా, ఈ పింక్ ఇది మనకి పైకి వస్తుంది, ఇది కుచ్చుల్లోకి వెళ్తుంది అనమాట శారీ మొత్తం. శారీ వచ్చేసి గోల్డెన్ క్రష్డ్, లైట్గా షైనింగ్ అవుతూ ఇలా చూడొచ్చు, లైట్గా షైనింగ్ అవుతుంది. ఎందుకంటే శారీలో మన క్లాత్ ఏంటంటే ఒక పోగు ఉంటే దాంట్లో మిక్సింగ్ సిల్వర్ పోగు కూడా ఉంటుంది మనకి. సో అందుకని షైనింగ్ అవుతుంది. ఇలా పోల్ వర్క్ అయితే వచ్చేస్తుంది. దీనికి తగ్గట్లుగా ఫ్లోరల్ బ్లౌజ్ ఇప్పుడు నేను వేసుకున్నట్లే, కానీ ఇది నాది వేరే ఓల్డ్ వీడియోలో శారీ, ఓల్డ్ శారీలో బ్లౌజ్ కొంచెం సిమిలర్గా ఉందిలే అని వేసేసుకున్నాను. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇలా మంచి సాఫ్ట్ క్రేప్లో వచ్చేస్తుంది, సాటిన్ క్రేప్లో ఫ్లోరల్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఇలా వస్తుంది సాటిన్ క్రేప్లో, చాలా బాగుందన్నమాట. ఇలా ఫ్లోరల్ బ్లౌజ్ వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనం ఎల్బో హ్యాండ్స్ కూడా మంచిగా డిజైన్ చేసుకోవచ్చు. అండ్ శారీ కూడా మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, డీటెయిలింగ్గా ఉంటుంది. శారీలో పేపర్ ఉంది అందుకని గల గల అంటుంది. శారీ అయితే టూ ఎలిగెంట్ అండి. ఇలా చూడండి, టూ కలర్స్లో శారీ వచ్చేసి చాలా బాగుంది. మనం వేసుకుంటే కూడా డ్యూయల్ టోన్లో కనిపిస్తూ ఎక్సలెంట్ ఉంది. సింగిల్ పిన్ పెట్టుకున్నా బాగుంది, ప్లీట్స్ పెట్టుకున్నా బాగుంది. ఇలా వచ్చేస్తుంది టూ కలర్స్. ఇలా మొత్తం పాల్ వర్క్ వచ్చేస్తుంది అనమాట శారీ వచ్చేసి. అండ్ ఇవి వచ్చేసి పై వైపు కట్ వర్క్ ఉంది కదా, అండ్ ఇది చూడండి ఇట్లా కట్ వర్క్ వచ్చింది కదా, ఇది వచ్చేసి డ్యామేజ్ అనుకోవద్దు. వర్క్ వచ్చింది అంటే ఖచ్చితంగా కట్ వర్క్ వస్తుంది. అండ్ ఇదంతా కూడా మంచిగా బుట్టి వర్క్ కూడా వచ్చింది. ఇలా చూడండి ఎంత మంచిగా బుట్టి వర్క్ వచ్చిందో, ఇలా బుట్టి వర్క్ వచ్చేసింది. చాలా బాగుంది శారీ అంతా కూడా. Excellent colour combination. Colour combination అయితే టూ ఎలిగెంట్ కలర్ కాంబినేషన్ అని చెప్పాలి. ఎంత బాగుందో అన్ని శారీస్ అండి ఈరోజు చూపించే ప్రతి ఒక్కటి సూపర్. ఇలా చూడండి కలర్ కాంబినేషన్ మంచి పేస్టల్ కలర్స్లో చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే మంచిగా టూ ఎలిగెంట్ కలర్ కాంబినేషన్. ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి లావెండరు లైట్ బ్రిక్ షేడ్ అని చెప్పాలి. ఇది లైట్ అదొక డిఫరెంట్ కలరు, చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్. వీడియోలో కొంచెం లైట్ వస్తుంది కలర్ అయితే, రియల్ గా కొంచెం డార్క్ ఉంది. మంచి పేస్టల్ కలర్స్, పేస్టల్లోనే కొంచెం డార్క్ ఉంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది సాటిన్ క్రేప్ లో ఫ్లోరల్స్ లో బ్లౌజ్ అయితే ఇలా వస్తుంది. మంచి బడ్జెట్ లో సూపర్ సారీస్, సూపర్ బ్లౌజ్ అండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇంత మంచిగా వర్క్ ఇచ్చి కూడా ఈ సారీస్ ఇంత తక్కువ బడ్జెట్ లో ఇచ్చారు చూడొచ్చు. కలర్ కాంబినేషన్స్ అయితే అన్ని చాలా ఎలిగెంట్ గా ఉన్నాయి, మంచి ఇష్టపడే కలర్స్. లావెండర్ కి ఈ కలర్ కాంబినేషన్ రియల్ గా అయితే బాగుంది. వీడియోలోనే ఇది కొంచెం లైట్ గా చూపిస్తుంది, లావెండర్ బెటర్ ఉంది, కానీ ఈ ఈ కలర్ అయితే చాలా లైట్ గా వస్తుంది. దగ్గరకు వస్తే టూ ఇంకా డిఫరెన్స్ వస్తుంది, కానీ మంచి పేస్టల్ కలర్. డైరెక్ట్ చూస్తే అస్సలు వదలం, అంత బాగుంది శారీ వచ్చేసి. మంచి హై లుక్ క్లాసీ శారీ అండి. Golden colour, golden crushed cloth వచ్చేసి మంచిగా షైనింగ్ అవుతూ పళ్ళు అంతా ఇలా డిజైన్ అవుతూ చాలా బాగుంది. అండ్ ఇలా చూడొచ్చండి శారీ. శారీ లుక్ వైజ్ కూడా బాగుంది కదా, మంచి హైలైట్ లుక్ శారీ వచ్చేసి. అండ్ బార్డర్ బార్డర్ కూడా ఇలా వచ్చేసింది, మంచిగా పాల్ వర్క్తో ఇలా వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు ఇలా ఉంది. ఇక్కడంతా కూడా పెరల్ వర్క్తో వస్తుంది, పాల్ వర్క్ తోటి శారీ అయితే. మంచి కలర్ కాంబినేషన్స్, దానికి తగ్గట్లుగా ఇలా బుట్టి వర్క్, శారీ అంతా ఇలా బుట్టి వర్క్ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఇది వచ్చేసి ఇప్పుడు నేను వేసుకున్నాను కదా same colour combination, baby pink with lavender colour combination అండి. ఇలా వచ్చేస్తుంది పాల్ వర్క్ తోటి వర్క్ అంతా కూడా. అసలు ఇలా శారీ చూస్తే మీకు ఎలా ఉంది ఇప్పుడు చూడండి, నేను వేసుకుంటే లుక్ ఎలా ఉంది, వేసుకుంటే చాలా బాగుంది కదా, వేసుకుంటే మాత్రం ఎక్సలెంట్. ఏదైనా అంతే, మనం వేసుకుంటే అర్థమవుతుంది ఆ శారీ లుక్. ఇప్పుడు చూడండి డైరెక్ట్గా విడిగా చూసేదానికంటే వేసుకుంటే ఎక్సలెంట్ ఉంది కదా. మంచిగా baby pink with lavender colour combination sari వచ్చేసి చాలా ఎలిగెంట్గా ఉంది. ఏదైనా మనం అవుట్ఫిట్ ఏనండి, చాలా బాగుంటుంది. మనం వేసుకునే పద్ధతిలో వేసుకుంటే శారీకే అందం వస్తుంది. చాలా హైలైట్గా ఉంది డిజైన్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ, అది కూడా మంచి బడ్జెట్లో. బడ్జెట్ అయితే ఇంకా సూపర్ హైలైట్ బడ్జెట్, మంచి బడ్జెట్లో సూపర్ ఎలిగెంట్ శారీ అనమాట. ఇప్పుడు నేను వేసుకున్న సేమ్ శారీ ఇలా వచ్చేస్తుంది. అండ్ బూటీస్ కూడా ఇలా వస్తాయి. ఇప్పుడు నా శారీ చూడొచ్చు, బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. దీనికి ఓవరాల్గా శారీ లుక్ చూపిస్తే మీకు అర్థమవుతుంది అని చెప్పి చూపిస్తున్నాను. ఎంత ఖాళీ ఉంది క్లాత్, చాలా ఖాళీ ఉంది. ఆ వర్క్ అంతా అలా రావడం వల్ల లుక్ బాగుంది. ఇలా డ్యూయల్ టోన్ లో చూడటానికి లుక్ బాగుంది. అండ్ పళ్ళు అండి, పళ్ళు కూడా వర్క్ చూడొచ్చు ఎంత మంచిగా వచ్చింది, చాలా బాగుంది. మీకు ఎలా కనిపిస్తుందో కానీ రియల్ గా అయితే సూపర్ మంచి పాలీ క్లాత్. అట్లా అని ఎత్తుకున్నట్లు అట్లా ఏమైనా ఉందో ఎలా చెప్తే అలా వింటుంది క్లాత్ అయితే, మనం ఎలా చెప్తే అలా వింటుంది క్లాత్ వచ్చేసి. సూపర్ హైలైట్ ఉంది క్లాత్ అయితే. ఇటు వచ్చేసి sky blue colour with brick లో లైట్ బ్రిక్ కలర్ అని చెప్పొచ్చు. ఇలా వస్తుంది కలర్ కాంబినేషన్, అన్ని కలర్ కాంబినేషన్స్ అండి. Too elegant. Blouse వచ్చేసి మనకి ఇలా వస్తుంది, సాటిన్ క్రేప్ క్లాత్ వచ్చేసి ఇలా చూడొచ్చు, ఇలా వస్తుంది బ్లౌజ్. స్మూత్గా మంచి ఫ్లోరల్ డిజైన్తో చాలా బాగుంటుంది అనమాట, ఎలిగెంట్ ఉంటుంది. అండ్ శారీ అండి, శారీ కూడా టూ షేడ్స్లో వచ్చింది కాబట్టి చాలా బాగుంది. ఇంతకుముందు మనం సింగిల్ కలర్ తెచ్చాం, బట్ ఇప్పుడు టూ షేడ్స్లో. ఈ పేపర్ అండి పెద్ద డిస్టర్బెన్స్ మనకి. ఇలా వస్తుంది శారీ వచ్చేసి టూ షేడ్స్లో చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్స్ అయితే మంచి ఎలిగెంట్ కలర్ కాంబినేషన్స్, మంచి స్కై బ్లూ కలరు. నాకు తెలిసి వీడియో ఎంతవరకు తీసుకుంటుందో కానీ రియల్గా అయితే చాలా బాగుండే. డైరెక్ట్గా వచ్చిన వాళ్ళైతే అసలు వదలట్లేదు. చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు శారీ అవసరం లేదు, ఏ ఫంక్షన్ లేదు, ఏ అకేషన్ లేదు, ఇప్పుడు ఎక్కడికైనా టెంపుల్స్కి అలా వెళ్ళేది ఏం లేకపోయినా ఉంటుందిలే తీసి పెడదాం అన్నట్లు వచ్చిన వాళ్ళందరూ తీసుకుంటున్నారు. అంత బాగుంది శారీ వచ్చేసి. ప్రతి కలర్ అండి. వచ్చిన వాళ్ళకు కూడా ఫుల్ కన్ఫ్యూజన్, మీరు చెప్పండి ఏది బాగుంటుందో అని అడుగుతున్నారు. నేనేం చెప్పను, మీకు నచ్చిన కలర్ తీసుకోండి అని చెప్తాను. నేను ఎలా చెప్పను ఏ కలర్ తీసుకుంటే బాగుంటుంది, మీకు నచ్చిన కలర్ కదా తీసుకోవాలి మీరు.
మీకు ఏ కలర్ నచ్చితే ఆ కలర్ తీసేసుకోండి. ఇలా వస్తుంది మంచిగా బుట్టి వర్క్లో, చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్. అందు బుట్టి వర్క్ కానీ రియల్గా చూస్తే అస్సలు వదలం, అస్సలు వదలం. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదండి. అలానే మెసేజెస్ చాలా హెవీగా వస్తున్నాయండి, కొంచెం వెయిట్ చేయండి. మెసేజ్ చేసిన తర్వాత రిప్లై ఖచ్చితంగా ఇస్తాము. రిప్లై రాకుండా అసలు ఉండదు తెలుసు కదా. ఎంతలా కాంటాక్ట్ అవుతున్నారంటే అసలు మెసేజెస్కి. ఇంకా నిన్న వీడియో కూడా పెట్టలేదు, అందుకనే ఇంత హెవీగా ఉన్నాయి, ఇంకా వీడియో అప్లోడ్ చేస్తే పాసిబుల్ అవ్వదు రిప్లై ఇవ్వడానికి అని చెప్పి. సో ప్లీజ్ అర్థం చేసుకోండి. And thank you so much for your support అండి. ఇంతలా సపోర్ట్ చేస్తున్నందుకైతే thank you so much అండి. మంచి సపోర్ట్ ఇస్తున్నారు. కొంచెం డిసప్పాయింట్ ఏంటంటే మెసేజెస్ కొంచెం లేట్ రిప్లై వస్తుందని, బట్ ఎర్లీగా ఇవ్వడానికి మేము ట్రై చేస్తున్నాము. ఖచ్చితంగా ఎర్లీగా ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. అండ్ ఇంకొకటి కూడా ఉంది, మళ్ళీ చెప్తాను అదేంటి అనేది, ఇప్పుడు కాదు, కొంచెం అది నేను చేస్తున్నాను, ప్రాసెస్లో ఉంది, సక్సెస్ అయితే చెప్తాను. ఇంకప్పుడు మెసేజెస్కి లేట్ రిప్లై అనే పనే ఉండదు, మీరు పెట్టడం లేటు, చకచక అయిపోయేలా చూస్తున్నాను అనమాట. అండ్ బ్లౌజ్ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది, ఎల్లో కలర్లో మంచిగా పింక్ లోటస్ తోటి చాలా బాగుంటుంది. లాంగ్ ఫ్రాక్స్ ఎలా కుట్టించుకోవాలన్నా మంచి ప్లాన్ అని చెప్పొచ్చు. అండ్ ఇలా ఎల్లో అండ్ స్కై బ్లూ, ఎంత బాగుంది శారీ, సూపరా కాదా చెప్పండి. ప్రతి కలర్ ఈరోజు పక్కా కన్ఫ్యూజ్ అయిపోతారు, ఏ కలర్ తీసుకోవాలో అర్థం కాక. ఇలా పాల్ వర్క్ వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చూడొచ్చు, ఎంత మంచిగా ఉంది, చాలా బాగుంది. గోల్డెన్ క్రష్లో కలర్స్ అన్నీ మంచి కలర్స్, శారీస్ కూడా సూపర్ హైలైట్. అందుకే చెప్తున్నాను బాగా కన్ఫ్యూజ్ అవుతారు ఏ కలర్ తీసుకోవాలి అనేది అర్థం కాక అని చెప్పి. వేసుకుంటే ఇంకా బాగుంది రియల్గా చూసేదానికంటే కూడా. శారీ వచ్చేసి మనకి చూడొచ్చు ఎంత ప్రిటీ ఉంది, సూపర్ కదా. సింగిల్ పిన్ పెట్టుకున్నా ప్లీట్స్ పెట్టుకున్నా ప్రతిదీ కూడా ఎక్సలెంట్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ అండి, ఇదే లాస్ట్ శారీ అని చెప్పాలి. ఎన్ని కలర్ కాంబినేషన్స్, ఎన్ని కలర్ కాంబినేషన్స్. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, సాటిన్ క్రేప్లో సేమ్ ఇలా వచ్చేస్తుంది ఫ్లోరల్స్ తోటి, మంచి హైలైట్ ఉంది బ్లౌజ్ వచ్చేసి. శారీ కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్ కదా, ఎక్సలెంట్ కదా. అన్ని కలర్స్ అండి అబ్బా అనిపించేలా ఉన్నాయి. ఏ కలర్ బాగుంది ఏ కలర్ బాగాలేదు అనుకున్నా, అది కూడా ఇంత తక్కువ బడ్జెట్లో, ఇంత తక్కువ బడ్జెట్లో సూపర్ కదా సారీస్. బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి సారీస్ అన్నమాట. ఎంత బాగుంది చూడండి, super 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 highlight. And and sari sari వచ్చేసి మనకి ఇలా ఉంటుంది. అన్ని కలర్స్ సూపర్ హైలైట్. ఇక్కడ డార్క్ కలర్, ఇక్కడ మంచి, ఇక్కడ డార్క్ కలర్ వస్తుంది, ఇక్కడ మిడిల్లో లైట్ వస్తుంది. అంటే ఈ టూ కలర్స్ కంపేర్ టు ఇది లైట్. ఇవన్నీ పేస్టల్ కలర్స్, బట్ కలర్స్ అయితే అన్ని సూపర్. పేస్టల్లోనే మంచి డార్క్ కలర్స్ అని చెప్పాలి. అన్ని కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉన్నాయి. ఈ రోజు కలెక్షన్ అయితే ఇవ్వండి. వీటిలో మీకు ఏది కావాలి అన్న how to order తెలుసు కదా, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాము. Thank you.